Audio Jungle.
గతంలో ఉన్న వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆదాని, అంబానీ వీళ్లకు ఈ ప్రభుత్వం పాలక వర్గాలు పూర్తిగా వారి చేతుల్లో పెట్టి దీన్ని ప్రైవేటీకరణగా మార్చడం కోసం, ఈ దేశాన్ని ప్రైవేటు గుత్త పెట్టుబడిదారులకు పూర్తిగా ధారాదత్తం చేయడం కోసం మరి ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు ఇంతకుముందు 2000 సంవత్సరంలో కూడా ఇటువంటి కరెంటు ఛార్జీలు వాటికి వ్యతిరేకంగా మరి వామపక్ష పార్టీలు, మరి ఆనాడున్న మరి కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా మరి కమ్యూనిస్టుల పార్టీతో కలిసి ఉద్యమం చేయటం, బషీర్బాగ్లో మరి చేసిన పోరాటంలో ఒక ముగ్గురు కామ్రేడ్స్ పోలీసు తూటాలకు బలి చనిపోవడం కూడా జరిగింది. మళ్ళా ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రావడం, స్మార్ట్ మీటర్లు బిగించడం కోసం మరి గట్టి ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. అయితే ఈనాడు వచ్చిన ప్రపోజల్ కాదు ఇది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ప్రతిపాదన రావడం, ఆనాడు మరి వామపక్ష పార్టీలు దీన్ని పూర్తిగా వ్యతిరేకించడం వల్ల కొంతవరకు సాహసం చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు మరి దీన్ని చాప కింద నీరులాగా మరి ఆఫీసులకు, వ్యాపార సంస్థలకు స్మార్ట్ మీటర్లు పూర్తిగా బిగించడం కూడా పూర్తయింది. ఇప్పుడు చిన్నగా ఇళ్లకు, కుటుంబాల్లో బిగించడం కోసం ఈ రకంగా మరి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే దీనివల్ల మరి ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం ఒక్కటే కాకుండా మరి 2022, 23, 23, 24 సంవత్సరాల్లో 15,487 వేల కోట్ల రూపాయలు మరి అదనపు భారాలు మరి పడి ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే 2,787 కోట్ల రూపాయలు మరి జనాల దగ్గర వసూలు చేయడం జరిగింది. మళ్ళా మిగతాది కూడా వసూలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఈరోజు నిన్న పేపర్లో 12,771 వేల కోట్ల రూపాయలు ఏదో మళ్ళా అదనపు భారం వేయడం కోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది పూర్తిగా ఆదాని పేరు కూడా మీటర్ల మీద చూడండి, ఆదాని మీటర్లు అని పేరు కూడా ఆదాని పేరే ఉంటుంది మీటర్ల మీద. అంటే ఇది పూర్తిగా ప్రభుత్వానికి పూర్తి సంబంధం లేకుండా పూర్తిగా విద్యుత్ శక్తిని సంస్థను పూర్తిగా ఆదాని చేతిలో పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని మనం ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఇది బిగించకుండా మరి గట్టిగా వ్యతిరేకించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ సమస్యని అనేక ఇంకా ఇంతటితో రేపు 5వ తారీఖుతోటే మరి కాకుండా ముందు ముందు కూడా మరి రకరకాలైన ప్రచారం ద్వారా జనాల్లోకి తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ మీటర్లు బిగిస్తే మరి ఊరికనేమైనా బిగిస్తున్నారంటే అదేం లేదు. మరి సింగిల్ ఫేస్ కరెంటు ఉన్న ఇళ్లకు 9,000 రూపాయలు మరి దాని మీటర్ ఖర్చు వసూలు చేస్తారు. మనం ప్రజలకు అవగాహన కలిగించి వామపక్షాలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు మనం అందరం కలిసి దీన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ ఉద్యమాన్ని బలమైన ఉద్యమంగా చేసి దీన్ని స్మార్ట్ మీటర్లు కనీసం ఇప్పుడు నర్సరావుపేటలో కూడా 13,000 మీటర్లు బిగించారని చెప్పి మనోళ్ళు కొంతమంది అవగాహన ఉన్నోళ్ళు విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్లే చెప్తున్నారు. కాబట్టి ఇక ముందైనా మనం ఈ గృహాలు బిగించడం వీలేదని చెప్పి మనం ఎక్కువ ప్రచారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ బాధ్యత వామపక్షాలుగా మన మీద ఉంది. మనం జనాల్లోకి వెళ్ళి పాంప్లెట్లు పంచుతూ ఉంటే కొంతమంది ఏమయ్యా మీరు జగన్ గవర్నమెంట్లో మీరు ఈ రకంగా కరెంటుని వ్యతిరేకించలేదేంది, ఎందుకు ఆయన మిమ్మల్ని లోన్ వేయిస్తాడని భయమా, అందుకోసం మీరు ఆ రోజు చేయలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు వచ్చాడు కాబట్టి మీరు ఈ రకంగా ఉద్యమం చేయడం కోసం ముందుకు వస్తున్నారు, మీరు జగన్ని చూసి భయపడ్డారని చెప్పి ఈ రకంగా అతనికి జరిగే నష్టం, అతనికి నష్టం వచ్చినప్పటికి కూడా మరి చంద్రబాబు నాయుడు మీద ఉన్న ప్రేమతోటి మీరు ఈ రకంగా చేయడం సరైంది కాదని చెప్పి కొంతమంది వాళ్ళ చంద్రబాబు నాయుడు అభిమానంగా ఉండేవాడు ఈ రకంగా మాట్లాడుతున్నారు. అతనికి నష్టం వస్తుందనేది అతనికి మాత్రం అవగాహన లేదు. కాబట్టి మనం రేపు జరగబోయే 5వ తారీఖును ఈ స్మార్ట్ మీటర్ల ఉద్యమంలో అందరం భాగస్వాములై ఎక్కువ జనాల్ని గ్యాదర్ చేసి దీన్ని జయప్రదం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చైతన్యం తీసుకొచ్చి దీన్ని వ్యతిరేకించాలని చెప్పి వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. రేపు 5వ తారీఖున వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విద్యుత్తు కార్యాలయాలు, సబ్స్టేషన్లు ధర్నా కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని.